మా బంధువు ఒక ఆయన వచ్చాడు, ఏదో ప్రసాదం పట్టుకొచ్చాడు నా దగ్గరికి. నువ్వు తింటావా అన్నాడు. ఏ ఇందులో ఇందాక చెప్పాను కదా, ఏమైనా విషం కలిపావా అన్నాను. ఏం కలపలేదు, మరి తింటావా? తింటాను. అది మా దేవుడిది, నువ్వు తినవు కదా. మీ దేవుడు మా దేవుడు ఏంటి, ఒక్కడే తండ్రి, నువ్వు మార్చకలగన్నాను. అంటే ఏంటి, మా దేవుడు లేడు మీ దేవుడు లేడు అంటే నువ్వు పెట్టుకున్నావు, నేను పెట్టలేదు. అది ఒక్కడే దేవుడు పరలోకంలో ఉన్నాడు, తండ్రి ఆయన, అందరికీ తండ్రి ఆయన, సమస్తానికి ఆయనే సృష్టికర్త, సమస్తం ఆయన సృష్టించిందే. నువ్వు ఈ ఒక్కటే పలహారం అనుకుంటున్నావు, నేను ప్రతిరోజు తినేది పలహారం అని అనుకుంటున్నాను. అడుగు అడుగున ఆయన పలహారమే నేను తింటున్నాను. అడుగు అడుగున ఆయన నన్ను మేపుతున్నాడు, ఆయన అడుగు అడుగున ఆయన నన్ను పోషిస్తున్నాడు. ఏది నువ్వు ఒక అరటిపండు తెంపి ఒక పట్టం ముందు పెట్టి ఒక పలహారం అంటావు నువ్వు. నేను గెలంత పలహారం అంటావు, నువ్వు కాదంటావా? నువ్వు కొబ్బరికాయ తెచ్చుకొచ్చి అక్కడ కొట్టేసి పలహారం అంటావు. నేను కొబ్బరికాయలన్నీ నా దేవుడు పలహారమే అంటాను. అలాగైతే నేను కాదు పలహారం తింటుంది, నువ్వే ప్రతిరోజు తింటున్నావు దేవుడు పలహారం. అన్ని కొబ్బరికాయలు ఆయనవే. కీర్తనల గ్రంథం 102:25, సమస్తం నాదే. ఆది యందు నీవు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే. భూమి నీదే, ఆకాశం నీదే, సమస్తం నీదే.